మాతాజీ ఆధ్వర్యంలో అరుంధతీదేవి, సప్తఋషులు మరి పండు ముత్తైదువులు నడుస్తూ వాయనమును తీసుకుని వస్తున్నారు. మేనకాదేవి చాలా భయపడుతూ ఉన్నది. ఎదురుగా నిలబడి, ఇదేమిటి ఇట్లా ఉన్నది, అసలు ముందు ఎవరు వస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారని చాలా భయపడుతూ మేనకాదేవి మరి హిమవంతుడు నిలబడి చూస్తూ ఉన్నారంటండి. హిమవంతుడు చూస్తూ భయపడుతూ ఎవరెవరు వస్తున్నారా, ఎక్కడి వారు వస్తున్నారా అని చెప్పేసి చాలా భయప్రాంతులై నిలబడ్డారు. మమేకముగా ఉన్నటువంటి మేనకాదేవి మరి సప్తఋషుల్ని అరుంధతిని చూసి చాలా సంతోషపడి వారిని తన ఇంటిలోనికి ఆహ్వానించి వారి పాద పాదుకులను పక్కకు తీసి మరి వారి యొక్క పాదులను సంప్రోక్షణ చేసి పట్టు పీతాంబరములు కప్పి మరి గంధ చందనములతో తిలకమ్ములు దిద్ది మరి తాను ఇంటిలోనికి పన్నీరు చల్లి మంగళహారతులిచ్చి వారిని ఆహ్వానిస్తారండి. మేనకాదేవి హిమవత్ పరమ హిమవంతులు. జై పార్వతీమాతకు జై. శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి భగవానికి హర హర మహాదేవ శంభో శంకర. రాయబారములో చాలా అనుమానాలు చెలరేగుతాయండి మేనకాదేవి యొక్క మనస్సులోను హిమవత్ పర్వతుని యొక్క మనస్సులో. ఈ యొక్క మనస్సులో సంకల్పము చేసి సంకోచములు పెట్టడం వలనే మనకు ఇప్పటికి కూడాను హిమవత్ పర్వతము ఇక్కడే ఉన్నది. ఒకవేళ పరిపూర్ణముగా హిమవత్ పర్వతము మేనకాదేవి గనక మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధితో గనక కన్యాదానము చేసిన ఎడల వారు అప్పుడే మోక్షాన్ని చెందేవారని చెప్పేసి శివ కళ్యాణంలో పురాణంలో చెప్పబడుతున్నదండి. వేద వేద సూక్తాలలో కూడా చెప్పబడుతున్నది. హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీ పతయే శివ హర హర మహాదేవ హర.
అంగరంగ వైభవంగా జరగబోయే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి ముత్తైదువులందరూ సారె తీసుకొని వచ్చారు. ఇక్కడ అందరూ కూడా కళ్యాణానికి సారెను తీసుకొని వచ్చి నిలబడి ఉన్నారు.
అమ్మవారికి ఇష్టమైన